భానుమూర్తొచ్చాక ప్రకాశం దినచర్య కాస్త మారిపోయింది. ఎన్ని పనులున్నా సాయంకాలం కాస్త వీలు చూసుకుని అలా షికారుకెళ్ళి పొలంలో కూర్చుంటారు. భానుమూర్తి ఏదైనా పుస్తకం చదివి వినిపిస్తాడు. వ్యాఖ్యానించడంలో భానుమూర్తి చాలా నేర్పరి. భావాలు కుదరని చోట్ల స్నేహితులిద్దరూ వాదోపవాదాలు చేసుకుంటారు. చీకటి పడగానే ఏటి కాలవలో కడుపు నిండా నీళ్లు తాగి ఇంటి ముఖం పడతారు. భానుమూర్తితో ఉన్నప్పుడు ప్రకాశానికే కాదు ఎవరికీ చింత ఉండదు. కాని ఏకాంతంగా ఉన్నప్పుడు మాత్రం ప్రకాశం డీలా పడిపోతున్నాడు. రోజుకు రెండు మూరల చొప్పున జగన్నాథం గారి బావి తెగుతోంది. ఇక పది పదిహేను రోజుల్లో బావిలో జలపడచ్చు. జగన్నాథం అంతటితో ఆగడు. కసికొద్దీ మరో మట్టుగాని మట్టున్నరగాని తవ్విస్తాడు. అంతటితో తన బావి ఎండిపోతుంది. జగన్నాథంతో పోటీ పడ్డానికి తనకు శక్తి లేదు. ఈ విషయంలో ఏం చేయడానికి తోచడం లేదు. చెరుకు తోట మరుసటి నెలలో నరకాలి. గానుగెత్తడానికి నాలుగైదు వందలు కావాలి. ఎవరిస్తారు? నంబర్ల వడ్లమడి కోతలు జూన్లో కాని కావు. అందాక ఆగడానికి వీల్లేదు. వైశాఖ మాసంలో పెళ్లి కూడా ఉందాయే. అంటే ఇక ఈడ్చి కొల్చిన మూడు నెలలే. పెళ్లికి బోల్డు డబ్బు కావాలి. కానీ పర్వాలేదు. నెంబరు వడ్ల మడి నవనవలాడుతోంది. పెళ్లి కూతురు శారదకు ఏమైనా చక్కని నగ కొనాలి. రాళ్ల పతకం ఉన్న నెక్లెసు శారదకు చాలా బావుంటుంది. అన్నట్టు శారదకు ఇప్పుడు మూడో నెల ఉండాలి. శారద తనకు ఉత్తరం రాస్తుందనుకున్నాను. కానీ ఆవిడికా సాహసం లేదు. ఇక ఎన్నాళ్ళు, మూడు నెలలేగా. తర్వాత శారదను తన ఆదర్శాలకు అనుకూలంగా తీర్చిదిద్దుకోగలడు. భానుమూర్తి రాకతో ప్రకాశం ఆలోచనలు తెగిపోయాయి. వెళదామా అన్నాడు భానుమూర్తి. కాఫీ తాగి వెళదాం అన్నాడు ప్రకాశం. సావిత్రమ్మ కాఫీ తెచ్చిచ్చింది. ఇద్దరూ కాఫీ తాగి బయలుదేరారు. పదిహేను నిమిషాలు నడిచి ఇసుక వంకకు వెళ్లి కూర్చున్నారు. ఈసారి వానలు బిగించేలా ఉన్నాయి భాను అన్నాడు ప్రకాశం ఆకాశం చూస్తూ. భానుమూర్తి నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదు, నీలో ఎంత మార్పొచ్చిందని. కాలేజీలోని ప్రకాశానికి నీకు పోలికే లేదు. అంతేనోయ్, జీవితం అంటే. జీవితం ఒక సర్దుబాటు. పరిసరాలతో సంఘంతో మనం చేసుకునే సర్దుబాటు. ఒక సందేహం చెబుతాను విను. చుట్టూ ఉన్న నీచత్వం, బానిసత్వం, పేదరికం వీటితో కూడా రాజీ పడొచ్చుననేగా నీ సందేహం? కాదు. అప్పుడు వీటితో కాదు సమాధాన పడాల్సింది, రానున్న కాలంతో. అబ్బా, తల పగిలిపోతుందిరా, ఇక చాలించు. అలా చూడరా, ఆ మొగలి పొదల్లో ఎక్కడో ఒక మొగలి పువ్వు పడింది. ఆ వాసనకు తల దిమ్మెక్కుతోంది. రెండుగా చీలిన కొండ కొమ్మల మధ్య సూర్యుడు వాలుతున్నాడు. ఆ చింతతోపులో కొంప మునిగినట్లు పక్షులు అరుస్తున్నాయి. బంగారు జిలుగులా ఉన్న సూర్యకాంతి పడి ఈ నీళ్లు బంగారు నీటిలా ఉన్నాయి. ఇసుక వెండిలా మెరుస్తోంది. కొండకు గడ్డి కోసుకురావడానికి వెళ్లిన పడుచులు నీటంతా వస్తున్నారు. అబ్బా, ఈరోజు మనోహరంగా ఉందిరా ప్రకృతి, పారవస్యంతో కళ్ళు మూసుకుని అన్నాడు భానుమూర్తి. ఈరోజే కాదు, ప్రతిరోజు ప్రతి క్షణం ప్రకృతి మనోహరంగానే ఉంటుంది. దాన్ని చూడగలిగిన హృదయం ఉండాలి అన్నాడు ప్రకాశం.
ఏంటి స్నేహితులిద్దరూ గొప్ప విషయాలు మాట్లాడేస్తున్నారు అంటూ వచ్చింది ఇందిర. ప్రకాశం, భానుమూర్తి ఆశ్చర్యపోయారు. ఇలా ఎక్కడి నుండి వనకన్యలా వస్తున్నావు అని అడిగాడు ప్రకాశం. అదో అదే మా బావి పంపుసెట్టు, దాని పక్కనే మామిడి తోట, అక్కడి నుంచి వస్తున్నాను. మామిడి తోటలో కాయలున్నాయా అన్నాడు భానుమూర్తి. ఏం ఉంటే దొంగతనం చేస్తారా? సిగ్గుచేటు, నా తోటలో నేనెందుకు దొంగతనం చేస్తాను? ప్రకాశం నవ్వాడు. ఇందిర సిగ్గుతో తల వంచుకుంది. మామిడికాయలు కావాలా? మళ్ళీ అడిగింది. ఉన్నాయా? ఉగాదికి ఊరగాయకు పనికొచ్చే కాయలుండాలి, కానీ ఉగాది పదిహేను రోజులే ఉన్నా ఇంకా పీడికేడు కూడా లేవు. ఇదో తీసుకోండి. మిరపొడి కావాలా? కావాలంటే ఇదో. రెండు మామిడికాయలు మిరపొడి పొట్లం ఇచ్చి ఇందిర వెళ్ళిపోయింది. అదృష్టవంతుడు రా నువ్వు అన్నాడు ప్రకాశం. కాదు మరి, నేను చాలా అదృష్టవంతుడిని తృప్తితో అన్నాడు భానుమూర్తి. ప్రకాశం ఆకాశం కేసి చూస్తూ వెల్లకిల్లా పడుకున్నాడు. పైన మబ్బులు గుంపులు గుంపులుగా సాగుతున్నాయి. ప్రకాశం, నీకో ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయానురా. ఏంటి? కళ్ళు మూసుకుని అన్నాడు ప్రకాశం. ఇందిర ఇంటర్ ఫెయిల్ అయింది కదూ, ఈ ఊరికి భానుమూర్తనే ఓ అద్భుత మేధావి వచ్చాడని, ఆ మహానుభావుని వద్ద ఇంగ్లీషు ట్యూషన్ చెప్పించుకోవాలని ఇందిర జగన్నాథాన్ని అడిగిందట. అప్పుడు ఏ రాగానున్నాడో సరేనన్నాడట. రెండో రోజు నేను మీ ఇంట్లో ఉన్నానని తెలుసుకున్నాడు కాబోలు, వీల్లేదన్నాడట. మొత్తం మీద నా వల్ల నీకు ఇందిరను రోజూ కలుసుకునే వీలు తప్పిందంటావు నవ్వాడు ప్రకాశం. బాగా చీకటి పడ్డాక ఇద్దరూ ఇల్లు చేరారు. విశ్వనాథయ్య గారు సావిత్రమ్మ మాట్లాడుతూ నడవాలో కూర్చునున్నారు. షికారుకెళ్లారా? విశ్వనాథయ్య గారు పలకరించారు. అవునండి అన్నాడు ప్రకాశం. భానుమూర్తి చదువుకోవాలని గదిలోకి వెళ్ళిపోయాడు. విశ్వనాథయ్య గారు రోజు రోజుకు కుంగిపోతున్నారు. వారు గెడ్డం పది రోజులుగా గీసుకున్నట్టు లేదు. కళ్ళల్లో నిరాశ తాలూకా నీడలు దట్టంగా ఉన్నాయి. ప్రకాశం, ఒక విషయమయ్యా అన్నారు. ఏంటండి? సుందరం చాలా డీలా పడిపోతుంది. ఎందుకండి? ఇంకెందుకు, ఉమాపతి కోసం. ఎంతైనా కన్న కడుపు కదూ. వాడి వద్ద నుంచి ఉత్తరం వచ్చి రెండు నెలలైంది. ఈ రెండు నెలలుగా నేనొక పైసా కూడా పంపలేదు. వాడు తింటున్నాడో పస్తుంటున్నాడో తెలియడం లేదు. కళ్ళ నిండా నీళ్లతో అన్నారు విశ్వనాథయ్య గారు. మీరొకసారి మద్రాసుకు వెళ్ళిరండి. మీరు వెళితే అతడు తప్పకుండా వస్తాడు. అతన్ని ఆ వాతావరణంలోంచి తప్పించాలి. అవును ప్రకాశం, నా భయాలతో వాణ్ణి సగం నేనే నాశనం చేశాను. వీలు చూసుకుని వెళతాను అంటూ విశ్వనాథయ్య గారు లేచారు. మరుసటి రోజు సారథి వద్ద నుండి ప్రకాశానికి ఒక ఉత్తరం వచ్చింది. ఉత్తరం చదవగానే పట్టలేని ఆనందంతో విశ్వనాథయ్య గారి కోసం పరిగెత్తిపోయాడు. రత్నం ఇంట్లో లేదు, ఊరి మీదకు వెళ్ళింది. విశ్వనాథయ్య గారు, సుందరమ్మ ఇద్దరే ఇంట్లో ఉన్నారు. సారథి వద్ద నుండి ఉత్తరం వచ్చిందండి అన్నాడు ఉత్తరాన్ని విశ్వనాథయ్య గారికి ఇస్తూ. కళ్ళజోడు లేదు, నువ్వే చదువు అన్నారు. సుందరమ్మ కూడా వచ్చి దగ్గరగా కూర్చుంది. ప్రకాశం చదివాడు.
క్షేమం, క్షేమాలు తెలిపేది. రెండు రోజుల క్రితం మీ స్నేహితుడు ఉమాపతి కలిశాడు. విమల అతన్ని వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు రాజారావు అనే పెద్ద లక్షాధికారిని ముగ్గులోకి లాగిందని విచారించగా తెలిసింది. ఉమాపతి ఇప్పుడు తన పాత ఆదర్శాలకు తిలోదకాలిచ్చి కొత్త అవతారం ఎత్తాడు. ప్రపంచంలోని అన్ని అనర్థాలకు కారణం ఆడదే అంటాడు. మాటకు ముందు షేక్స్పియరో, షానో, నేనునో స్త్రీని గురించి అన్న మాటలు అప్పచెప్తాడు. ఇవన్నీ అతని మంచికేనని నా అభిప్రాయం. అతడు బాగుపడే సూచనలున్నాయి. విశ్వనాథయ్య గారు సుందరమ్మ ఎంత ఆనందపడ్డారో ప్రకాశం అంచనా వేయలేకపోయాడు. ఆ రోజు సాయంకాలమే మద్రాసుకు బయలుదేరారు విశ్వనాథయ్య గారు. విశ్వనాథయ్య గారు మద్రాసుకు బయలుదేరిన గంటకల్లా మామగారింటి నుంచి శారదొచ్చింది. అప్పటికి రత్నం ఇంట్లో లేదు. శారద వచ్చి రాగానే సుందరమ్మని అడిగింది, నాకు జవాబైనా రాయలేదేమత్తయ్యా అని. నువ్వు జాబైనా రాసావు గనుకనా అంది శారద ముఖాన్ని రెండు చేతుల్లో ఉంచుకుని. శారద ఆశ్చర్యపోయింది. అదేంటత్తయ్య అలా అంటావు? అమ్మ పేరుతో ఆ రోజే రాశానే, అమ్మ నీకు చెప్పలేదు అంది తల వంచుకుని. చెప్పలేదు. ఏమైనా విశేషముందా? ఉంది అని సుందరమ్మ చెవిలో చెప్పింది శారద. సుందరమ్మ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. సంతోషంతో ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. శారద ముఖమంతా ముద్దులతో నింపేసింది. శారదను కౌగిలించుకుని నిలిపేసింది. ఇంతలో రత్నం వచ్చింది. శారద కనబడేసరికి ఆవిడ ముఖం ముడుచుకుని పోయింది. ఏమి శారద, ఎప్పుడొచ్చావు అంది రాగం తీస్తూ. ఇప్పుడే అంది శారద ముక్తసరిగా. ఓహో, అది సరేగాని నీకు నేను రాసిన ఉత్తరం అందిందా? కస్సుమంది శారద. ఏం ఉత్తరమే? ఏం ఉత్తరమా? నేను కృష్ణాపురం నుండి రాసిన ఉత్తరం. అది గదేదో నాకు తెలీదు, ఉత్తరము లేదు, నా తలకాయ లేదు అంది రత్తమ్మ ఏమీ ఎరగనట్లు. చేసేది లేక శారద సుందరమ్మ ఊరుకున్నారు. ఆ రోజు రాత్రి రత్తమ్మకు నిద్ర రాలేదు. శారద నిశ్చింతగా హాయిగా నిద్రపోయింది. సుందరమ్మ కూడా నిద్ర రాలేదు. ఆవిడ మనసు కూడా అశాంతిగా ఉంది. శారద చల్లని వార్త చెవిలో పడింది. ఈ మాట వారు వింటే అంత సంతోషపడేవారు. సమయానికి లేకుండా పోయారు. అది సరేగాని రత్తమ్మకి పాడుబుద్ధులెందుకు? మానవమానాలు కూడా వదిలి ఇలాంటి మాటలెందుకు చెబుతోంది ఆవిడ? ఆవిడ ఏమన్నా అనకపోయినా శారదేం అనాగ్రహత పుష్పం కాదు కదా. తాము ప్రకాశానికి ఎంత అన్యాయం చేస్తున్నారు? అన్యాయమేముంది? ప్రకాశం ఉదారమైన హృదయం ఉన్నవాడు, క్షమించడం తెలిసినవాడు కాబట్టి తానే శారదను ఒప్పుకున్నాడు. ప్రకాశం మానవుల్లో పుట్టిన దేవుడు. ప్రకాశాన్ని గురించి సుందరమ్మ గారిలా ఆలోచిస్తుంటే ప్రకాశం ఆ రోజు సారథి రాసిన ఉత్తరం చదువుకుంటున్నాడు. ప్రకాశం ఉత్తరాన్ని పూర్తిగా చదివి వినిపించలేదు విశ్వనాథయ్య గారికి. సారథి గొడవ విశ్వనాథయ్య గారికి అనవసరం. ఉమాపతి సంగతి ఎలా ఉన్నా నన్ను కూడా ఈ ప్రేమ సమస్యలు చుట్టుకున్నాయి. నాకు ప్రేమ మీద విశ్వాసం లేదు. మీరు ప్రేమ అంటున్న దాన్ని నేను ఒక ఎకనామిక్ అడ్జస్ట్మెంట్ అంటాను. అంతేకాకుండా ఈనాటి సంఘంలో సాంఘిక పరిస్థితుల్లో ప్రేమించి విరహగీతాలు పాడుకోవడానికి, లేకుంటే యుగళ గీతాలతో ఏడ్చుకోవడానికి వ్యవధి లేదు.
ప్రేమ మానవుల హృదయాల్ని దుర్బలం చేస్తుంది. అలా మానవ హృదయాలు దుర్బలం కాకూడదు. ఎప్పుడూ అగ్నిపర్వతంలా కుతకుతలాడుతుండాలి. అవసరం ఉన్నప్పుడు పగిలి పొగలు కక్కి ఈ సంఘ స్వరూపాన్ని నాశనం చేసేయాలి. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే మా ఆఫీసులో ఉన్న ఒక ఆడ గుమస్తా నన్ను ప్రేమిస్తున్నానంటూ నా వెంటపడి నా ప్రాణం తీస్తోంది. నిన్న నీ మీద నాకు ప్రేమ లేదు, కాకరకాయ లేదు పొమ్మన్నాను. ఏడుస్తూ వెళ్ళిపోయింది. నాదొకటే మాట. ఈ మాటే షేక్స్పియర్ బెండిక్ చేత అనిపించాడనుకుంటాను. నా ముఖం ఎప్పుడూ ప్రేమ వల్ల పాలిపోదు, కానీ ఆకలితో పాలిపోవచ్చు. ఉత్తరం పూర్తి చేసి పక్కనే కూర్చున్న భానుమూర్తి కేసి చూశాడు ప్రకాశం. అతడు కాంపోజిషన్ పుస్తకాలు దిద్దుతున్నాడు. సారథి ఉత్తరాన్ని అతనికిచ్చి చదవమన్నాడు. భానుమూర్తి ఓపిగ్గా చివరిదాకా చదివన్నాడు. వీళ్ల వల్ల సంఘానికి కలిగే అపచారం అంతా ఇంతా కాదు. వీరు చాదస్తుల కన్నా ప్రమాదకరమైన వాళ్ళు. ప్రతిదాన్ని నాశనం చేయడమే వీరికి తెలుసు. నాశనం చేసి నల్లకాళ్ళేరుతారేమో. చివరికి బెండికి పట్టిన గతే ఇతనికి పడుతుంది. ఉత్తరాన్ని ప్రకాశం మీదకు విసిరేశాడు. విశ్వాంతరాళం మానవ జీవితం లాంటిది. అందులో అనేక గోళాలు పరిభ్రమిస్తుంటాయి. ప్రతి గోళానికి ఒక ప్రయాణ మార్గం, కక్ష ఉంటుంది. వాటికి పరస్పర ఆకర్షణ కూడా ఉంటుంది. గోళాలు గతి తప్పి ప్రయాణం చేస్తే ఆకర్షణకు లోనై భూపతనమవుతాయి. గతి తప్పని గోళాలు ఏనాడు పతనం కావు. ఒక నిర్ణీతమైన పరిధిలో వాటికి చాలా స్వేచ్ఛ ఉంది. కానీ పతనమైన గోళాలు మాత్రం గతి తప్పినవే. లేదా కొన్ని గతి తప్పిన గోళాలు ఒక చోట కలుసుకున్నా ఈనాడు కాకున్నా ఏదో ఓనాడు అవి పతనమవుతాయి. ఇలాగే రెండు దారి తప్పిన గోళాల్లా ఉమాపతి, నీరజ కలుసుకున్నారు. నీరజది నెల్లూరు. వారిది లేని కుటుంబం కాదు గాని బాగా కలిగిన కుటుంబం మాత్రం కాదు. వీలున్నదాకా చదివించి ఒక టీచర్కిచ్చి పెళ్లి చేశారు. కానీ సినిమా తార కావాలనుకున్న ఆవిడికి ఆ పెళ్లి నచ్చలేదు. ఒకరోజు తన బట్టలతో, చేతికందిన నగలతో మద్రాసు చేరింది. సంవత్సరం స్టూడియోల చుట్టూ తిరిగింది. జీవితాన్ని తివాచీలా పరిచింది. కానీ కోరికలు పండలేదు. ఉమాపతి, నీరజ పది రోజులు మాత్రమే కలుసున్నారు. ఆ రోజులు ఇద్దరికీ మధురానుభూతులివ్వలేదు, ఇవ్వలేవు. ఒక రోజున నీరజ కొన్ని వస్తువులు అంతో ఇంతో డబ్బు పుచ్చుకుని పరారైపోయింది. ఉమాపతి ఏం బాధపడలేదు. అతడు విమలతో ఉంచుకున్న అనుబంధం లాంటిది నీరజతో పెంచుకోలేదు. ఆ రోజు హాయిగా నవ్వుకున్నాడు. తృప్తిగా నిద్రపోయాడు. ఉదయం చాలా పొద్దెక్కి నిద్రలేచాడు. లేచేసరికి ఎదురుగా విశ్వనాథయ్య గారు, సారథి కనిపించారు. సాయంకాలం ముంగిట్లో ఆముదపు ప్రమిదుంచడానికొచ్చిన సుందరమ్మ బండిలోంచి దిగుతున్న భర్తను, కొడుకును చూసి ఆనందం పట్టలేకపోయింది. ఇద్దరూ ఇంట్లోకొచ్చారు. అందరూ ఉమాపతిని ఆదరంతోనే పలకరించారు. రత్తమ్మ మాత్రం లేని ప్రేమ ఒలకబోసింది. శారద ఉమాపతికి కనపడలేదు. ఉమాపతి కూడా చాలా ముక్తసరిగా ఉండి భోంచేస్తూనే వెళ్ళి పడుకున్నాడు.
శారద సుందరమ్మ పక్కలో పడుకుంది. మరుసటి రోజు ఇంట్లో పండగ చేయమన్నారు విశ్వనాథయ్య గారు. ఆ రోజు ప్రకాశాన్ని సావిత్రమ్మను కూడా భోజనానికి పిలిచారు. సావిత్రమ్మ పొద్దుటే వచ్చి వంట పనిలో సాయం చేస్తూ ఉంది. భోజనం వేళకు ప్రకాశం చెరుకు తోట వద్ద నుంచి వచ్చాడు. అందాక ఉమాపతి గది నుంచి బయటికి రాకుండా చదువుకుంటూ కూర్చున్నాడు. నేనింకా స్నానం చేయలేదు, ఇంటికెళ్ళి స్నానం చేసి క్షణంలో వస్తాను అన్నాడు ప్రకాశం. నేను వస్తాను, బావికెళదాం అన్నాడు ఉమాపతి. రత్తమ్మ ఇంట్లోనే ఇద్దరినీ స్నానం చేయమంది. కానీ వాళ్ళు బావికి వెళ్లారు. ఉమాపతి ప్రకాశంతో మాత్రం హుషారుగానే ఏమీ జరగనట్టే మాట్లాడాడు. ఉమాపతి కాస్త బిడియపడతాడేమో అనుకున్నాడు ప్రకాశం. రాజకీయాలతో ప్రారంభించి ఆడవాళ్ల వెధవ బుద్ధుల వరకు అన్ని విషయాలు మాట్లాడాడు ఉమాపతి. ప్రకాశం వింటూ ఊరుకున్నాడు. కానీ శారదను గురించి నీచంగా మాట్లాడేసరికి అభ్యంతరం చెప్పాడు. శారదను గురించి అలా మాట్లాడకు, ఆవిడ మనసు నీకు తెలీదు. అసలు ఆడవాళ్ల గురించి నీచంగా మాట్లాడడం అంటే నాకు అసహ్యం. అందులోనూ శారద నాకు కాబోయే భార్య. ఉమాపతి ఆశ్చర్యపోయాడు. కాసేపు మౌనంగా నడిచాడు. అన్ని విషయాలు విచారించుకునే పెళ్లి కొప్పుకున్నావా? అన్నీ, ఒక్కటి కూడా విడవకుండా విచారించుకున్నాను అన్నాడు ప్రకాశం చురుగ్గా చూస్తూ. నీ ప్రవర్తన కూడా నాకు తెలుసు. ఆ రకం ప్రవర్తన అంటే నాకు అసహ్యం అన్న భావం వ్యక్తమైంది ఆ చూపులో. ఇద్దరూ స్నానం చేసి మౌనంగా ఇంటికి మళ్ళారు. ఇల్లు చేరేసరికి ఆకులేసి అందరూ కాచుకుని కూర్చున్నారు. సుందరమ్మ, శారద వడ్డించారు. విశ్వనాథయ్య గారి మనసు ఆనందంతో తృప్తితో నిండిపోయింది ఆ దృశ్యం చూసి. ఆ రోజు సాయంకాలం ప్రకాశంతో ఉమాపతిని పీల్చుకురావడం కోసం ఎంత శ్రమపడ్డారో చెప్పారు విశ్వనాథయ్య గారు. వాణ్ణి పట్టుకోవడానికే నాలుగు రోజులు పట్టింది. నువ్విచ్చిన అడ్రస్లో లేడు, మళ్ళీ గది మార్చాడు. సారథి చాలా శ్రమపడ్డాడు పాపం. ఈ ఊరికి రమ్మని చాలా బలవంతం చేశాను. వాళ్ళ జనరల్ మేనేజర్కు అతనికి ఏదో బెడిసిందట, అందువల్ల రావడం పడదన్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది ప్రకాశం. ఉమాపతి ఇల్లు చేరాడు. శారద విషయం కూడా నాకు చాలా సంతోషంగా. విశ్వనాథయ్య గారు ఆ విషయాన్ని పొడిగించడం ప్రకాశానికి ఇష్టం లేదు. నాకు జగన్నాథం గారి బావి విషయమే భయంగా ఉందండి. రోజుకో అరమెట్టు తెగుతోంది మాట మార్చాడు ప్రకాశం. చింతించి మనం చేయగలిగిందేం లేదు ప్రకాశం. జీవితమంటే సంఘర్షణే, అందువల్ల ధైర్యంగా ఎదుర్కోవాలి. విశ్వనాథయ్య గారు ఇంటికి వెళ్ళిపోయారు. ప్రకాశం ఇల్లు చేరేసరికి శని ఆదివారాల్లో తిరుపతి వెళ్ళిన భానుమూర్తి వచ్చాడు. అతడు వచ్చాడని ఎలా తెలుసుకుందో కానీ ఎలాగో జగన్నాథాన్ని మాయ చేసి వచ్చేసింది ఇందిర. విశ్వనాథయ్య గారింటి పిండి వంటలు తింటూ ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. హలో ప్రకాశం, నీ నెత్తిన కనకవర్షం కురువుమా? నీకు అమెరికన్ యూనివర్సిటీలో తెలుగు లెక్చరర్ ఉద్యోగం దొరకమా? ఏం అదృష్టం, ఏం అదృష్టం! ఎగిరి గంతేశాడు ప్రకాశాన్ని చూడగానే భానుమూర్తి. ఏంట్రా అన్నాడు ప్రకాశం నవ్వుతూ. మా మామయ్య బావిలో ఈనాడు బండపడిందోయ్, మా మామ కూతురు ఇందిర చెప్పింది. ప్రకాశం సంతోషానికి మేరలేకపోయింది. కాని బండపడితే వదిలేస్తాడేంటి మీ మామయ్య? ఆయనకు ఉడుముకు అట్టే భేదం లేదు. ఆ బండ అంతు చూస్తాడు, డైనమేట్లు పెట్టి కొట్టిస్తాడు అన్నాడు ప్రకాశం. ఇది అంతు దొరుకుతుందేమిటి? అతగాడికి ఈసరికి సొంత కూతురే అంతు పట్టలేదు తెలుసా? ఇందిర నవ్వుకుంది తనలోనే.
బావిలో బండపడగానే అగ్గిరాముడైపోయాడు జగన్నాథం. ఆ రోజు కనపడ్డవాళ్లల్లా తిట్టాడు. పది పదిహేను మంది కూలీలను చావబాదాడు. భోజనం వద్ద భార్యను తిట్టాడు. ఇందిర శుద్ధ మట్టి బుర్రని, ఇంటర్ జన్మలో పాస్ కాలేదని చిందులేశాడు. అందరూ అతని తత్వం తెలిసిన వాళ్లే కాబట్టి ఎవరూ నోరు మెదపలేదు. మరుసటి రోజు ఉదయమే బయలుదేరి చిత్తూరుకు వెళ్ళాడు. సాయంకాలానికల్లా ఒక మలయాళీతోనూ సంచెడు డైనమైట్లతోనూ దిగాడు. ఆ మలయాళీ నాట్లు పెట్టడం ప్రారంభించాడు. నాట్ల శబ్దంతో ఊరు, ఊరు పక్కనే ఉన్న ఆవుల కొండ దద్దరిల్లిపోయాయి. బావి గట్టు మీద ఎనిమిది రోజుల్లో చెయ్యెత్తు రాళ్లగుట్ట తయారైంది. కానీ బావిలో పడ్డ బండ మాత్రం అంతు చూపలేదు. మలయాళీ లాభం లేదని చెప్పి వెళ్ళిపోయాడు. జగన్నాథం కోపం ఎక్కువైంది. మద్రాసు నుంచి గొప్ప ఇంజనీర్ని పిలిపించాడు. అతడు ఒక రోజంతా పరీక్ష చేసి, ఈ బండ తేలదు, చాలా లోతుదాకా ఉంది అన్నాడు. జగన్నాథం గారు ఊట సంగతి అడిగారు. ఊట కూడా ఈ బావిలోంచి పోవడం లేదు అన్నాడు ఇంజనీరు. జగన్నాథం తల తిరిగిపోయింది. యుక్తాయుక్తాలు తోచడం లేదు. అగ్గిరాముడే ఇంటికొచ్చాడు. అతడి కోపం చల్లారలేదు. ఇందిరా, ఇల్లు దద్దరిల్లేలా పొలికేక పెట్టాడు. లేదండి అంది భార్య గదిలోంచి. అవును, ఉండదు. నిన్ననేగా పాలేరు రాముడు చెప్పాడు ఇందిర ప్రకాశం ఇంటికి రోజూ వెళుతోందని. మానం లేదు. తనను పెళ్లి చేసుకునున్న వాడి కొంపకెలా వెళుతోంది? రాముడు ఇంకో విషయం కూడా చెప్పాడు. ప్రకాశం ఇంట్లోనే ఉన్న ఆ హైస్కూలు మాస్టారు భానుమూర్తితో చనువుగా ఉంటుందట. ఈరోజు రాని, శని వదిలిస్తాను. వాకిట్లోనే కూర్చున్నాడు జగన్నాథం. పది నిమిషాల్లో ఇందిర చేతిలో సంచెడు పుస్తకాలతో వచ్చింది. ఆ వెధవ ప్రకాశం గడింటి నుంచేనా? రంకె వేశాడు జగన్నాథం. ఆశ్చర్యపోయింది ఇందిర. తాను ప్రకాశం ఇంటికి వెళతానని ఎవరు చెప్పారు? ఉన్నారుగా వార్తాహరులు, ఎవరో చెప్పుంటారు అనుకుంది. అవునానా, కానీ ప్రకాశంతో నాకేం పని? భానుమూర్తి గారి వద్దకెళ్ళి ఇంగ్లీషు పాఠం చెప్పించుకుంటున్నాను. నాకేమో ఇంటర్ పోయిందని సిగ్గుగా ఉంది. నువ్వేమో ట్యూషన్ వారి వద్ద చెప్పించావు, నా కర్మ అంది అమాయకంగా. అంతలో పాలేరు రాముడొచ్చాడు. మీకోసం పంచాయతీ దొర వచ్చినాడయ్యా అన్నాడు. జగన్నాథం కోపాగ్ని మీద ఆ మాటలు వానజల్లులయ్యాయి. అతని కోపం చప్పగా చల్లారిపోయి ముఖం దీపంగా మారిపోయింది. రేపు నెలలోనేగా పంచాయతీ ఎలక్షన్లు, అందుకోసం వచ్చాడేమో అనుకుని భార్యతో వంట సంగతి హెచ్చరించి బయలుదేరాడు. ఇదే సందనుకుని ఇందిర ఇంట్లోంచి జారుకుంది. ఏప్రిల్ నెల ప్రారంభం కాగానే ఎండలు నిప్పులు చెరుగుతున్నాయి. ఎసర్లోని బియ్యంలా గిలగిలాడిపోతున్నారు మనుషులు. మొదట నాటిన నవంబరు వడ్ల మళ్ళు కోశారు. ప్రకాశం మడికోతల్లో చాలా తీరిక లేకుండా ఉన్నాడు. మడికోసి కుప్ప వేయించాడు. విశ్వనాథయ్య గారి మడి కూడా కోత అయిపోయింది. భానుమూర్తి నిర్విరామంగా బడి చాకరీ చేస్తున్నాడు. సంవత్సరాంతం పరీక్షలకు స్పెషల్ క్లాసులు పెట్టుకుని తర్ఫీదిస్తున్నాడు. భానుమూర్తి అంటే విద్యార్థులకు చాలా గౌరవం ఏర్పడింది. అతని క్లాస్ అంటే విద్యార్థులు చెవి కోసుకుంటున్నారు. హెడ్ మాస్టరు భానుమూర్తిని చాలా ప్రేమగా చూస్తున్నారు. మే నెలలో పంచాయతీ ఎన్నికలు జరుగుతాయని ప్రభుత్వ ప్రకటన జరిగింది. ఊరంతా గుసగుసపోతున్నారు. కిందటి పన్నెండు సంవత్సరాలుగా గ్రామ పంచాయతీకి జగన్నాథం పట్టాదారు.
కానీ ఈసారి ప్రకాశం పోటీ చేస్తున్నాడని కొందరు, చేస్తాడని కొందరు చెప్పుకుంటున్నారు. ఈ మాట వాళ్ళు వీళ్ళు వచ్చి తన చెవిలో వేసినప్పుడు జగన్నాథం మండిపోయాడు. అదెలా జరుగుతుందో చూస్తానన్నాడు. ఇదేమీ తనకు పట్టనట్లు తన మడికోతలు చూసుకుంటున్నాడు ప్రకాశం. ఊళ్ళో పిన్నలు పెద్దలు అతని వద్దకొచ్చి నువ్వు తప్పకుండా నిలబడాలని బలవంతం చేస్తున్నారు. అప్పటికింకా మెంబర్లు మాత్రం పంచాయతీ అధ్యక్షుని ఎన్నుకునే పద్ధతి రాలేదు. గ్రామంలో ఉన్న అందరూ ఓటర్లు ఎన్నుకోవాలి. ప్రకాశం చేతులెత్తే పద్ధతి ఈ గ్రామానికి పనికిరాదని, ఓట్లు వేసే పద్ధతి కావాలని జిల్లా పంచాయతీ ఆఫీసర్కు పిటిషన్ పెట్టాడు. అతడు విచారణకు రాగానే దాదాపు వంద మంది రైతులు, యువకులు కలిసి వెళ్లి మహాజర్లిచ్చారు. జగన్నాథం తలకిందులుగా తపస్సు చేసినా ఓటింగ్ పద్ధతిని రాకుండా చేయలేకపోయాడు. దాంతో ప్రకాశం తనతో పోటీ చేయడం ఖాయమని తేల్చుకున్నాడు జగన్నాథం. ఎలాగైనా అతన్ని బాధ పెట్టాలని, తన కాళ్ల వద్దకు తెచ్చుకోవాలని ప్రయత్నాలు చేశాడు. ప్రకాశం నాన్న తనకు రాసిచ్చిన ఐదు వందల రూపాయల నోటును దాఖలు చేశాడు. ప్రకాశం నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కోర్టులో డబ్బు కట్టేశాడు. ఉమాపతి మునుపట్లాగే ఉన్నాడు. ఒకరోజు మడికోస్తోన్న పడుచుకొంగు లాగితే అయ్యోరా మక్కిలిరుగుతాయి అంది. ఆ రోజు నుంచి మడి వద్దకు వెళ్లడం చాలించుకున్నాడు. కానీ ఈ విషయం విశ్వనాథయ్య గారి చెవిదాకా పోలేదు. ఈ విషయం తెలిసి ప్రకాశం మందలించాడు. నా ఇష్టం పొమ్మన్నాడు ఉమాపతి. ప్రకాశానికి ఉమాపతి మాటలు నచ్చలేదు. కండలో ముళ్ళులా ఉన్నాయి అతని మాటలు. అలా చెత్త మాట్లాడకు ఉమాపతి, అలా నోటితో కూడా ఎందుకు వ్యభిచారం అన్నాడు. ఇందిరలాంటి పిల్ల దొరుకుతుందేమోనని అన్నాడు ఉమాపతి. ప్రకాశం లేచి నిలబడ్డాడు. లెగు అన్నాడు. ఉమాపతి లేచి నిలబడ్డాడు. బయటికి నడు తటపటాయించాడు ఉమాపతి. గెటౌట్. బయటికి నడిచాడు ఉమాపతి. జాగ్రత్త, మొదటిసారి కాబట్టి నీ వాగుడు సహించాను. రెండోసారి వాగావో నరాలు లాగేస్తాను. నా సంగతి నీకు బాగా తెలుసు. జాగ్రత్త, వెళ్ళు. ఉమాపతి ఏదో చెప్పబోయాడు. షటప్, వెళ్ళు దాదాపు గర్జించాడు ప్రకాశం. ఉమాపతి కిక్కురుమనకుండా వెళ్ళిపోయాడు. గదిలో ప్రకాశం మిగిలిపోయాడు. దాదాపు సాయంత్రం ఐదు గంటలు కావస్తోంది. భానుమూర్తి ఇంకా స్కూల్ నుంచి రాలేదు. అతడు ఈరోజు అప్పుడే రాడు. స్కూల్లో ఏదో కార్యక్రమం ఉందన్నాడు. ఇందిర ఈలోగా రావడమే లేదు. ఆవిడకు నాన్నగారి ఆంక్ష. సావిత్రమ్మ కూడా ఇంట్లో లేదు. కిటికీలో నుంచి బయటకు చూస్తున్న ప్రకాశానికి చేతిలో గిన్నెతో శారద రావడం కనిపించింది. శారద లోపలికొచ్చి అత్తయ్య అని పిలిచింది. ఎదురుగా ప్రకాశం కనిపించాడు. శారదకు సిగ్గు భయము కలిగాయి. రా శారద అన్నాడు ప్రకాశం. మీరు ఉండరనుకున్నాను, కానీ ఉన్నాను. అత్తయ్య ఉన్నట్లు లేదే. అవును, లేనట్టుంది. శారద చిన్నగా నవ్వింది. శారద కనిపించేసరికి ప్రకాశానికి కూడా మనసు హాయి అనిపించింది. శారద వంటింట్లోకెళ్ళి గిన్నె పెట్టొచ్చి వస్తాను అంది వినపడి వినపడినట్లుగా.
రా పోండి, మీతో అంతా అల్లరే. ఎక్కడికి పొమ్మంటావు? నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే నీ దగ్గరికే వెళ్ళాలి. కానీ నువ్వే ఇక్కడున్నావు. అందువల్ల ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు అన్నాడు ప్రకాశం. మీకో విషయం చెప్పాలని రోజూ అనుకుంటూ ఉన్నాను. కానీ నా వల్ల కావడం లేదు అంది శారద తల వంచుకునే. నాకు తెలుసు. ఆశ్చర్యంగా చూసింది శారద. ఎందుకంత ఆశ్చర్యం? నిన్ను చూసి తెలుసుకున్నాను. అందుకు పెద్ద అనుభవం కూడా అక్కర్లేదు. కానీ ఒక మాట అడుగుతాను, నిజం చెప్పాలి. నువ్వు తప్పకుండా నిజమే చెబుతావు, నాకు తెలుసు. అదో అలా చూస్తే అడగను, కళ్ళు తుడుచుకో. నా ఎదురుగా ఆడపిల్ల ఏడవకూడదు. శారద కళ్ళు తుడుచుకుని భయంగా నిలబడింది. ఎందుకు ఇలాంటి పనిచేశారు? ఎవరు? అడిగింది శారద. ఇందుకెవరు బాధ్యులో నాకు తెలీదు. ఎందుకో నువ్వు కూడా నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. నువ్వు కృష్ణాపురం వెళ్ళి రాకపోయినా మన పెళ్లి జరిగి తీరేది. ఇలాంటి విషయాన్ని ఎలా చెప్పాలో ప్రకాశానికి బోధపడలేదు. ఏదో తోచినట్లు అడిగాడు. శారద అదిరిపడింది. ఆవిడకి అంతా అర్థమైంది. తాను కృష్ణాపురం వెళ్ళడాన్ని ఇతను మరో రకంగా అర్థం చేసుకున్నాడన్నమాట. శారదకు జవాబు తెలుసు. దాన్ని బయటికి చెప్పే సాహసం లేదు. మనసులోని మాట పెదవుల దాకా వచ్చి మళ్ళీ లోపలికే పోతోంది. అవమానంతో సిగ్గుతో దేహం పిడచగట్టుకుపోతోంది. చివరికి తెగించంది. అలాంటిదేమీ లేదు. మీ గొప్పతనం నాకు తెలుసు. మీ మనసును తలుచుకుంటే నేను పొంగిపోతాను. మా అమ్మ నాకు అబద్ధం చెప్పింది. నాకేమీ తెలీదు, నమ్మాను. కానీ మరి పది రోజులకే అంతా అబద్ధమని తేలిపోయింది. అంతేగాని మరేమీ లేదు. చాలు శారదా, నాకంతే చాలు. నాకు ఈ ప్రపంచంలో మూడే కావాలి. మీ మామయ్య ఆశీర్వాదం, నీ ప్రేమ, భానుమూర్తి స్నేహం. ఇందులో నాకేదీ కరువు కాకూడదు. శారదను తన చేతుల్లోకి తీసుకున్నాడు ప్రకాశం. అతనిలో ఒక రకమైన నూతన భావానుభూతి రేగుతోంది. మనసిచ్చిన కన్నె శరీరం మల్లెమొగ్గ, ఆ మనసు ప్రేమలూరే పన్నీటి బుగ్గ. శారదకదొక దివ్యానుభూతి, వెలుగు వెన్నెల స్నానం, వెయ్యి పీయూషాల పాసం. ప్రకాశం శారద నుదురు మీద మెత్తగా ముద్దు పెట్టుకున్నాడు. శారద సిగ్గుతో నేలకు జారిపోయింది. గలగలమని నవ్వుతూ వెళ్ళి దూరంగా నిల్చుంది. ప్రకాశం ముందడుగు వేసేసరికి గెంతి పారిపోయింది. కిటికీ వద్ద అలాగే నిల్చున్నాడు. సంధ్య చీకట్లు కమ్ముకుంటున్నాయి. పడమటి కొండ వెనక సూర్యుడు, తూర్పు కొబ్బరి తోటల మీద చంద్రుడు దోబూచులాడుతున్నారు.